ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం వజ్రణకాయ విద్మహే తీక్ష్ణదగ్గుష్ట్రాయ ధీమహి
నారసింహ ప్రచోదయాత్.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి
తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
దేవస్య అనంతభోగోస్తు దేవ్యాః అనంతానంతభోగో అస్తు.
ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. అఖిల భాగవత దివ్య తిరువడిగలే శరణం.
குத்தமுண்டில்லாத கோவலதம்பொருட்கொடியே புத்தரவர்கள் புனமயிலே போதராய்
சுத்தத்து தோழிமாரெல்லாரும் வந்து நின் முத்தம் புகுந்த முகில் வண்ணன் பேர் பாடா சித்தாதே பேசாதே செல்வ பெண்டாட்டி நீ எத்த குரங்கும் பொருளேலோரெம்பாவாய். கத்துக்கரவை கணங்கள் பலகரந்து செத்தார் திருளழிய சென்று செருச்செய்யும் குத்தமொன்றில்லாத கோவலர்தம் பொற்கொடியே புத்தரவர்கள் புனமேலை போதராய் சுத்தத்து தோழிமாலெல்லாரும் வந்து நின் முத்தம் புகுந்த முகில் வண்ணன் பேர் பாடா சித்தாதே பேசாதே செல்வ பெண்டாட்டி நீ எத்த குரங்கும் பொருளேலோரெம்பாவாய். கோதை பிறந்தவோர் கோவிந்தன் வாழ்மோர் சோதி மணிமாடன் தோன்றுமோர் நீதியால் நல்ல பத்தர் வாழுமோர் நான் மலைகளோதுமோர் வில்லிபுத்தூர் வேதக்கோனோர் பாதங்கள் தீர்க்கும் பரமனடி காட்டும் வேலமனை துக்கும் வித்தாகும் கோதை தமிழை ஐந்தும் ஐந்தும் அறியாத மானிடரை வையம் சுமப்பதம் வம்பு.
இன்னோ திருவாடிப்பூரம் எமக்காக வண்ணோ இங்கு ஆண்டாள் அவதரித்தார்.
குன்றாத வாழவான வைகுந்தவான் போகந்தன்னை கழிந்து ஆழ்வார் திருமகளாராய்
பெரியாழ்வார் பெண் பிள்ளையாய் ஆண்டாள் பிறந்த திருவாடிப்பூரத்தின்
ஒரு நாளை கொண்டோ மனமே உணர்ந்து பார் ஆண்டாளுக்குண்டாகில் ஒப்பு யுதுக்குமுண்டு.
அஞ்சு கொடிக்கொரி சந்ததியாய் ஆழ்வார்கள் தம் செயலை பிஞ்சு நிற்கும் தன்மையளாய்
பிஞ்சாய் பழத்தாலை ஆண்டாளை பத்தையுடன் நாளும் வழத்தாய் மனமே மகிழ்ந்து நீலாதுங்கஸ்தனகிரிதடே சுப்தமத்போத்ய கிருஷ்ணம் பாரார்த்தியம் ஸ்வம் ஸ்ருதி சதசிரசித்தமத்யாபயந்தி ஸ்வோச்சிஷ்டாயாம் சஜனகலிதம் யாபலாத் கிருத்ய புங்க்தே கோதாதஸ்யை நம இதமிதம் பூயயேவாஸ்து பூயः. கர்க்கடே பூர்வபல்குன்யாம் துளசீ கானனோ.
ఉద్భవాం పాండ్యే విశ్వంబరాం.
పాండే విశ్వంబరాంగో.
ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. అఖిల భాగవత దివ్య తిరువడిగళే శరణం. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ యాదాద్రీశాయ నమః. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన దేవదేవుడైన శ్రీ Yadadri లక్ష్మీ నారసింహ మహాప్రభువుల వారి దివ్య సంస్థానంలో నిత్య కళ్యాణం పచ్చతోరణం పాంచరాత్ర ఆగమ శాస్త్రానికి ఈ దేవాలయం ఒక ప్రయోగశాల. శ్రీమద్ వానమామలై పీఠానికి వారి ఆదేశముల మేరకు ఇక్కడ ఉత్సవాదులన్నీ కూడా మా ప్రధానార్చకత్వంలో నిర్వహింపబడుతూ ఉన్నాయి. పరమ పవిత్రమైనటువంటి మాసం మార్గశిర మాసం. ఈ మార్గశిర మాసంలో సూర్యుడు ధనుర్రాశిలో ప్రవేశించగానే ధనుర్మాసం ప్రారంభమైంది. ఈ నెలలో మన హృదయం అనేటువంటి క్షేత్రంలో భక్తి అనేటువంటి బీజాన్ని కనుక నాటినట్టయితే అది ముక్తి అనేటువంటి పంట పండుతుంది. మానవులందరూ కూడా తరించాలి అనేటువంటి సత్య సంకల్పం ద్వారా శ్రీవిల్లిపుత్తూరులో విష్ణుచిత్తుల వారికి గోదాదేవి తులసివనంలో లభించి పెరిగి పెద్దయి విరాట్ పురుషుడైనటువంటి శ్రీమన్నారాయణుని వివాహం చేసుకోవాలి అనేటువంటి నిర్ణయం ద్వారా భూ అంశ ద్వారా జన్మించినటువంటి స్వర్గలోకపు సుందరి ఆండాళ్ అమ్మవారు. ఆ ఆండాళ్ అమ్మవారు ప్రతిరోజు బ్రహ్మముహూర్త కాలంలో తాను లేచి నందగోకులంలో ఉండబడేటువంటి గోపాంగులందరినీ లేపి కాలకృత్యాదులు తీసుకొని ఈ శరీరము ఆత్మ పరిశుద్ధం కావడం కోసమై ఆ నదికి వెళ్ళి స్నానం చేసి ఆ కోవెల వడపత్రసాయి వారి కోవెలలోకి వెళ్ళి వారిపైన 30 పద్యాలు పాసురాలను ఆసువుగా చెప్పడం జరిగింది. ఆ కవితా వైదుష్యానికి పరమాత్మ వైభవాలన్నీ కూడా వేద సారమంతా కూడా ఆ పాసురాల్లో ఉండటం వలన పరమాత్మ వశీకృతుడై ఆమెను వివాహం చేసుకున్నాడు. కావున ఈ ధనుర్మాస వ్రతాన్ని ఎవరైతే చేసుకుంటారో వారందరికీ కూడా పెళ్లి కాని వారికి పెళ్ళి, సంతానం కావలసిన వారికి సంతానం, ఐశ్వర్యం కావలసిన వారికి ఐశ్వర్యం, ఇలా ఏది కోరుకుంటే అది సిద్ధించేటువంటి మాసం ఈ ధనుర్మాసం మహావైభవంగా కొనసాగుతూ ఉంది. భక్తులందరూ కూడా సేవించండి, తరించండి. స్వస్తి.
మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం.
నివాసాయ యాదాద్రీశాయ మంగళం.